అమ్మా నా భర్త వచ్చాడు అక్కడ కళ్ళ వస్తున్నదా పార్వతమ్మ. నా భర్త వస్తున్నాడవ్వా పుణ్యమాది పురుషుడు పూసల్ల దారము మెడలోని పద్మ నామేలి బంగారం వస్తున్నాడవ్వా. అందుకొరకే అంటారు అన్నల రాజ్యం అడి రాజ్యం అంటారు, కొడుకుల రాజ్యం కొండ రాజ్యం అంటారు, చేసుకున్న భర్త రాజ్యం సవరాజ్యం అని. ఇప్పుడు ఈవేళ నా భర్త వేడిపోయి కుడి పాదం కడిగి కుడి కుర్లు దువ్వుకొని ఎడమ పాదం కడిగి ఎడమ కుర్లు దువ్వుకుంటానా అని చెమ్ముతోని ఉత్కళ్ళు చేతిలోని మళ్ళీ గంధమ కస్తూరి ముఖ గులాలు జాజి జవాజి పట్టుకొని నా భర్తున్న వేడికి బయలుదేరిపోతున్నది ఇక పార్వతమ్మ. ఎట్లా పోతున్నది? అయ్యా అల్లల్లా నేరాడి నేరియాలో నా అల్లా నేరాడి కొమ్మ నేరియాలో అల్లల్లా నేరాడి నేరియాలో నా అల్లా నేరాడి కొమ్మ నేరియాలో అల్లల్ల పార్వతి నేరియాలో నా బయలుదేరిపోతుంది నేరియాలో.
దగ్గర
ఏకుదమ్ము దూరాము యములవాడ దగ్గర,
అరే ఏకుదమ్ము దూరాము యములవాడ దగ్గర,
ఏకుదమ్ము దూరాము యములవాడ దగ్గర,
అరే తొవ్వల ముళ్ళున్నదని చెప్పవే రాజన్న,
కొబ్బరి ముళ్ళున్నదాని చెప్పవే రాజన్న,
అరే దారిలో ముళ్ళున్నదని చెప్పవే రాజన్న,
దారిల ముళ్ళున్నదాని చెప్పవే రాజన్న,
అరే దారిలో ముళ్ళున్నదని చెప్పవే రాజన్న.
దారిల ముళ్ళున్నదాని చెప్పవే రాజన్న.
ఏకదమ్ము దూరాము కొండగట్టు దగ్గర,
ఏకుదమ్ము దూరాము కొండగట్టు దగ్గర,
అరే ఏకదమ్ము దూరాము కొండగట్టు దగ్గర,
ఏకుదమ్ము దూరాము కొండగట్టు దగ్గర,
అరే తొవ్వల ముళ్ళున్నదని చెప్పవే అంజన్న,
కొబ్బరి ముళ్ళున్నదాని చెప్పవే అంజన్న,
దారిలో ముళ్ళున్నదని చెప్పవే అంజన్న.
దారిల ముళ్ళున్నదాని చెప్పవే అంజన్న.
పై నిండా చందనము పేరైన దేవుడవు,
పైనిండా చందనము పేరైన దేవుడు,
నీ రోమ రోమాన శ్రీరామ నామమట,
శ్రీరామ రామాన శ్రీరామ రామవట,
రాములకు బంధువైన రాజాన దేవుడవు,
రాములకు బంటువైన రాజాన దేవుడు,
కోతి వశము కట్టినావు కొమ్మ కొమ్మ తిరిగినావు,
కోతిరథం కట్టినావు కొమ్మ కొమ్మ తిరిగినావు,
లక్ష్మణుడు చంపినావు రామును మెప్పించినావు.
లక్ష్మణుడు చంపినావు రామును మెప్పించినావు.
మరి మానుభావులే పరిస్థితులు కలిగి కోటి కప్పడిగెత్తు కోమలు కలిగి పాడికి పడిగెత్తు బంగారము కలిగి శ్రీరాముల వారు సాలెత్త సీతమ్మ పైదోలు రఘురాముడు సాలెత్త రంభ పైదోలు ఏటికి ఎట్టు గలి పాటికి పరగలి మళ్ళీ కోమలు కేతమ్మంత ఆడిబిడ్డ లక్క మాంకాలంత ఆయుష్ గలి వీరయ్య దేవుడంత బిరుదానం కలిగి పార్వతీదేవంత ముత్తెత్తనం కలిగి లక్కలేని బంగారం తక్కల్ల కవన వల్ల ఒంటి మీద కలగనోయి. అఖిలాండపు కోటి బ్రహ్మాండ నాయకుడు గరళకంఠుడు గౌరి మనోహరుడు నీలకంఠుడు నిత్యానందుడు పులి చరమ్మాంబ్రధరుడు లోకాల శంకరుడు ఉగాది పండగ నాడు భార్య పార్వతీదేవి ఇంటికి తీసుకొచ్చుకున్నది. ఎప్పుడు భర్త రాకడ కన్న చూసింది పార్వతీదేవి. భర్తతోటి భాగ్యం, మొగనితోటి మోక్షం, పురుషుని తోటి పుణ్యమాని అగో శంభుతో ఉతకాలు చేతులు నివలి కన్నమాక తునుపు కాకులాలు జాజి జవ్వాయి పట్టుకోని అగో భర్తకు ఎదురుంగెట్ల వస్తున్నది ఆ పార్వతమ్మ. ఎట్లా వస్తున్నది? ఊరికి ఉత్తరాన ఊడల మర్రి చందనాల సులోచనాల రాజ ప్రమీల చందనాల సులోచనాల ఊడల మర్రి చందనాల సులోచనాల రాజ ప్రమీల చందనాల గల్లు గల్లుగా బాల వస్తయున్నాదో చందనాల సులోచనాల రాజ ప్రమీల చందనాల సులోచనాల.
ఊరికి ఉత్తరాన ఊడవర చందనాల సులోచన రాజమీలో చందనాల సులోచన.
శంభుత ఉదకాలు బాల పట్టుకున్నాదా చందనాల సులోచనాల రాజ ప్రమీల చందనాల సులోచనాల.
ఊరికి ఉత్తరాన ఊడవర చందనాల సులోచన రాజమీలో చందనాల సులోచన.
తల్లి భర్తున్న బేటకైన బాలవచేన చందనాల సులోచనాల రాజ ప్రమీల చందనాల సులోచనాల
ఊరికి ఉత్తరాన ఊడవర చందనాల సులోచన రాజమీలో చందనాల సులోచన.
నాలా
ఓ నాదా,
నాదనవే ప్రాణనాథ
అయ్య నాదరవే ప్రాణనాదా ఓ నాదా,
నాదనవే ప్రాణనాథ
అయ్య తెచ్చిన కళ్ళునేమో పార్వతి
తెచ్చిన ఉదిగాలతోటి పార్వతి
తల్లిదండ్రుని మీద పెట్టినది ఓ దేవుడా,
మీద పెట్టినది ఓ దేవుడా,
అయ్యా నీకంటే ఎక్కువనే ఓ నాదా,
నీకెవరున్నారు నాకని చెప్పు.
నీకన్నా ఎక్కువనే ఓనా,
అయ్యా నాదా నాకెవ్వరయ్యా ఓ నాదా,
నాకెవరయ్యా ఓనా,
నాదా నాకంటే ఎక్కువనే ఓ నాదా,
నాకన్నా ఎక్కువనే ఓనా,
అయ్యా నాదా నీకెవ్వరయ్యా ఓ నాదా,
నీకెవరయ్యా ఓనా,
అయ్యా కోడి వ్యాపారమ్మ గడియే పార్వతి.
కుడి అమ్మగలిగే పార్వతి.
కొండగట్టు రావాలి. ఏ నువ్వే నువ్వే ఎల్లమ్మా నిదండి రాజుల్లారమ్మా. ఏ నువ్వే నువ్వే నిదండి రాజు. ఆ రామ రామ ఏ రాముల పడిచే రముడేడల్లాయి నీ కొడుకు పడిచే బిడ్డలు ఎల్లమ్మ నీ బిడ్డ ఇలా ఏ తల్లడి కవ్వల్ తలపూదండ మరి రేణుకనే పార్వతి భర్త పాదములు అడిగిందాట. దేవి అచ్చిరాక తలిగ పచ్చి పాదములు అడిగి నిన్ను పైన చల్లుకున్నావు. ఆనందం అనిపించి రంపెతోటి కోసిన రామగిరి పోకలు పుకిడి యందు ధరించుకొని బంగారు దివారు మెత్తల పైన శంకరుడు వండుకున్నాడు. పార్వతి కాళ్ళొత్తుతున్నది. భార్య భర్తలు సంతోషంగా ఉన్నప్పుడు ఏదన్నా ఒకటి కోరుకోమంటారా లేదా? అందుకని బామనకు సంబరం అనిపించిన గడియ లోపల ఏది కోరుకున్న తీసుకొచ్చి నీ ఒడిలోన పెడతా అని శంకరుడు వలికిండాట. ఆ అడవిలో నాలుగు దిక్కులు పన్నెండు రోకులు చూస్తున్నది. సురా ముప్పై మూడు కోట్ల దేవాల దేవతలకు సంతాన ఫలము నా భర్త ఓడిగడుతున్నాడు. మరి అందరి లెక్క నేను కూడా ఆడవిల్లనే కదా, నాకెందుకు సంతానము లేదు? అమ్మని పిలుపు లోపల ఎంతటి కమ్మదనమున్నది. పిలువను పిలువను మది పులకరించను ఆయాసములో ఆనందములో పలికే తొలి పలుకు అమ్మా అన్న పిలుపాట. వాడెంత దుర్మార్గుడన్న కొడుకు గాని తొవ్వంటి వద పోట్ల ఉద్దలుగితే కింద పడితే వలాది కత్తరు. అమ్మా అమ్మా అని అంటాడు గాని ప్రేమ గల్ల పెళ్ళమా నీ పెళ్ళాన్ని కొట్టబోయి పేరట్లెత్తయ్యా, పెళ్ళం అప్పుడు ఆదికి రాదు. అందరి లెక్క నేను అమ్మను కావాలి, నాకు అడవిల్ల ఫలము కావాలని తపన పడుతున్నది ఆ పార్వతమ్మ. దేవి పార్వతి సంతాన ఫలం అంటే చెట్టు మీద ఉన్న పండ్లు అనుకున్నావు తీసుకొచ్చిన ఓళ్ళు పెట్టడానికి, అంగట్ల సరకనుకున్న వర్ధన్న కడ రూపాయి పెట్టి తెచ్చడానికి, పట్లం మీద దేవాన దేవతల సురా ముప్పై మూడు కోట్ల దేవాన దేవతలు ముక్కుల పొయ్యను. అందరూ ప్రజలు మన బిడ్డలు, ఆ అడ్డబట్ట కట్టిన బిడ్డలు మొందారం కట్టిన మన కొడుకులు అనుకుందాం, మానుకోని మరలి ఉండు అని శంకరుడు చెప్తున్నాడు. గాళ్ళు మనకు బిడ్డలు అవుతారే, పరాయింటి బిడ్డ మనకు బిడ్డ అవుతుందా? ఇత్తడి పుత్తడి కాదు, పుత్తడి ఇత్తడి కాదు, రాగి బంగారం కాదు, బంగారం రాగి కాదు, తొత్తు దొరసాని కాదు, బురదల బొర్ర దున్నపోతుకు సున్నం బూత్తెద్దు ఓనాటికి కాదు. కన్నది కడుపు గవల కట్టింది బట్ట గవల కాళ్ళ మీద పడ్డ మైల కావాలి. పార్వతి
పార్వతి పార్వతి
అయ్య బామరాయ పార్వతి పార్వతి
పార్వతి పార్వతి
బామ కొడుకుల పాలమంటే ఓ బామ,
పార్వతి
కొడుకులు కొడుకులంటావు, కొడుకుల కొండల్ల పెట్ట అడ్డం ఎత్తుకున్నప్పుడు కొడుకు, జోల వాడినప్పుడు కొడుకు, ముడ్డి కడిగినప్పుడు కొడుకు, గడ్డాలు మిసాలత్త గాడుదలై తిరుగుతారు. అయ్యో కొడుకులు ఎందుకమ్మా ఓ బావ, వద్దు
కావాలనయ్యా, కావాలనయ్యా, కావాలి.
వద్దే వద్దే.
కొడుకుల పంట, కొడుకుల బిడ్డల సంతాన ఫలం లేదనుకో, నాకు లేచంత పంట తీసుకొచ్చుకొని నీ పాదాల కాడ వెతుకొని మరణమైపోతానయ్యా.
చచ్చిపోతే ఉడతారే తేజన్న పొలగన్నట. సంతానం లేకపోతే సత్తదట. చచ్చిపోతే ఉడతారా పొరగన్లు? ఆడళ్ళ కళ్ళక కత్తది మొత్తం అంతా కట్టనగర సత్తా. సుఖం ఉన్నప్పుడు ఎవరు సత్తా అనరు. సత్తా అన్న మాటలు నీ నోటికి ఎట్లా వచ్చినాయే బామ్మ? ఎక్కడ నేర్చుకచ్చుకున్నావమ్మ? నువ్వు చచ్చిపోయిన తర్వాత నేను భూమి మీద బ్రతికి ఉంటానా దేవి? మొగడు చచ్చిపోయిన ఆడివిల్ల ఉంటే రెండయి ముండయి కోటింటి కోట్లాలు దంచి బావనింటి బాంచన పని చేసి అడ్డబట్టగట్టిన ఆడివిల్ల కొడుకుల దాత్తది, బిడ్డల దాత్తది, తను బ్రతుది. నిజం అబద్ధమా? కానీ పెళ్ళావు తెచ్చిన మగవాడు గట్ల చెప్పుకోడు బామా దేవి. పది మంది కొడుకులుండని కోడళ్ళుండని నా కోడలు పిలిచి పిరికడి మెతుకులు ఎప్పుడు పెడుతుందో అని దర్వాజ కాడ పిల్లి పిల్లోల చూస్తుంటాడు. పెండ్లాము చచ్చిపోయిన ముసలోడుంటే అది కోడల్ది గుణవంతురాలాయన. నా మామయ్య లేకపోతే నా అత్త ఇంటికెందుకు అత్తమ్మ లేకపోతే చేసుకున్న మొగడెట్ల ఉట్టా, మొగడే లేకపోతే ఇంటికి నేనెట్ల వస్తూ. ఏది వేసుకున్న తన పిల్లలతోటి పాటు పెండ్లాము చచ్చిన ముసలోన్ని అవునానంగా అరుసుకుంటదాట. ఇక ఓగొక తల్లి ఉంటది, దన్నావు నరక దన్న ఐదారు మొద్దులు అవ్వదనవ్వగారింటికాడ దానికి సాలే ఉండదు. మగనికెట్టుకుంటది, పిల్లగండ్లకెడతది, కడుపు నిండా తింటది, మిగిలింది తీసుకుపోయి కుడిదిలా వారెత్తదే అమ్మా. కుడిదిల వారే ఇంగ గిట్ట పెండ్లాము చచ్చిన ముసలోడు చూసిండనుకో, సారెడు నీళ్ళకెడతాడు అయిపాయ బిడ్డ నాకెవరు పెడతారనుకున్నవే, కుడిదిల వారేసి మెతుకులు నాకు పిరికడు పెడితే మౌని ఏడుతాడు గాని ఎవరికి చెప్పుకోడు. కొడుకనటోడు పనికోయి పనికోయి ఇంటికి వచ్చే వరకల్లా అయ్య గట్లనే కూకుంటాడా గిట్లా. డాడీ నీ భోజనం అయిందంటే కండ్ల పొంటి తండ్రికి వరదలోని నీళ్లు గారిపోతాయి, కంద నీళ్లు తుడుచుకొని తినకున్నా తిన్నరా కొడుక అంటాడు.
గట్లెందుకు అంటాడు?
కోడళ్ళు అన్నం పెట్టలేదు కొడుక అంటే కొడుకు పోయి కోడల మీదకి కోపానికి ఎక్కడ పోతాడో ఏమో. ముసలిముండ కొడుక నువ్వు ఏవట్టి మా ఇద్దరాలు మొగలకు లొల్లి పుట్టిస్తావురా అని రేపు పెట్టే పిరికడు మెతుకులు పెడుతుందో పూరాగెగబడుతుందో. ఇట్లనన్న తినకున్న తిన్నరా అని కొడక అని చెప్పుకుంటే నా కోడలు కడుపుల తయగలిగి రేపన్న పిరికడి మెతుకులు పంపుతుంది కావచ్చా అని వాడు తినకున్న తిన్నా అని చెప్పుతాడే బామా.
అందుకే పూర్వముల పెద్దలు జ్ఞానులు ముప్పై ఏండ్ల మొగోనికి పదేండ్ల పడతిని లగ్గవెందుకు ఏసిరనుకున్నారు. చేసుకున్న భార్య భూమి మీద బతికి ఉండంగానే మొగోడు కళ్ళు ముయ్యల్లాని రామా. మొగడు చచ్చిపోయిన అడవిల్లెత్తన్న బ్రతుకుతుంది, కానీ పెళ్ళాము చచ్చినోనుకున్న కట్టగాలం ఎవరి లోకం మీద ఎవలకుండది ఓయ్యలారా. చే నువ్వు చచ్చినాక బామా, నువ్వు చచ్చినాక బామా, రాజ్యమెందుకమ్మా నాకు, దేశమెందుకమ్మా నాకు, బామా భయ్యపాడబోకే బామా. పార్వతీదేవి నువ్వు చచ్చినాక నేనుంటానా? సత్తా అని ఆడళ్ళ నోట్లకని మాట వచ్చిందనుకో సచ్చే చూపెడతారు. ఇలా ఎవడాలకు వచ్చేవరకల్లా శవమైతే అన్నది అనుకో, పురుగుల మందు డబ్బా వట్టనే పడుతుంది, మింగనే మింగుతుంది, ఆమ్లేడు సురానే వస్తారు, దాన్ని వేసుకునే పోతారు, దాని పానం పోలే పోద్ది.
మరి మొగోళ్ళే
మోగోడిగా సత్తరా అని పురుగుల మందు డబ్బా పడతాడు నాయన, ఫుల్లు బాటలైన కొడతాడు కానీ మందు డబ్బా ముట్టడు బిడ్డో బిడ్డ. ఆడోళ్ళది జారుడు గుండె, కట్టుడు గుండె.
మరి మొగోళ్ళది గట్టెట్లా?
ఎంత అనరాని మాటనన్నా కానీ పానం అటువంటి సోపది కనుక చెప్పదాం అనిపిస్తుంది. అబ్బో చెప్తే కొంపల కొంపలు అంటకపోతే కటకనాగబడుతుంది మొగోని గుండె.
మరి ఆడలేదే, మరి ఎట్లా?
ఆడవిల్లది అట్లా కాదు, చేసుకున్న భార్యనే కదా అని రాత్రి వచ్చో ముచ్చట చెప్తాడు. దేవి ఇలా మాడిపల్లి జాతర ఇట్లా జరిగిందే, నువ్వు ఎవరికి చెప్పక అనుకుంటేనే చెప్తాడు.
ఏమంటావే? ఏ నేను ఎవరికి చెప్ప.
ఇక ఆ లక్ష్మికి ఎదిరింటిదన్ని లేపి చెప్పదాకా నిద్రపోదోయి. అందుకే ఆడవిల్ల పెదవి మీదకెళ్ళి మాట జారిపోతే పృథవి దాటొద్దాట. పార్వతీదేవి నీ గర్భముల పుట్టేది కాట్ల పుట్టేది కర్రబోసి న్యాయంగా పుట్టేది నల్లబోసి తప్ప నీ గర్భముల బిడ్డలనేది లేదు. ఏదన్నా ఒక్క ఉపాయము ఎత్తా సప్తవీర సాగరాలవుతలుకోయి పూజలు కడదాం, గక్కడ సంతాన ఫలమిత్తనన్నాడు ఆ శంకరుడు. నువ్వైతే తయారుగా అమ్మని ఇంట్లోంచుండు పార్వతమ్మను. గంగా నది కత్తి స్నానం ఎత్తా అని ఆలోచన ఎత్తున్నాడు. ఎక్కడున్నది దీని గర్భంలో ఉంటది పోషమ్మ తప్పలేదు. ఇక్కడ కాలక్కడ కాదు గొల్లల్ల మంద లోపల పాలు పెరిగి తాగి పండుకున్నది సౌడలమ్మ. నా బిడ్డను ఆవిరిలింగం చేసుకొచ్చి జలముల దీన్నేసి జగతి మీద అగ జగవీర మాతగా పుట్టిస్తానంటున్నాడు ఆ శంకరుడు.
ఆ గంగా నది ఒడ్డుకు బయలెల్లి ఎత్తబోతున్నాడు. చెల్లు పడిస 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 పొద్దు వరుసరా నాగులో నాగమలే దారిలో, పొద్దు వరుసరా నాగులో నాగమలే దారిలో, చాల్ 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 నాగులో నాగమలే దారిలో. అరే పూస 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 పూలే ఊసే నాగులో నాగమలే దారిలో, పూలే ఊసే నాగులో నాగమలే దారిలో. చాల్ అరే కాచ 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 వెన్నెలగాసే నాగులో నాగమలే దారిలో, వెన్నెలగాసే నాగులో నాగమలే దారిలో. వారి ఆడికేలు సంగమయ్య ఏడ వస్తాడో నాగులో నాగమలే దారిలో, ఏడ వస్తాడో నాగులో నాగమలే దారిలో. దొనకొండ పట్టాము దేవుడు వచ్చేనా నా బిడ్డ రావు కన్న బిడ్డ సౌడలమ్మా,
బిడ్డరావు కన్న బిడ్డ సౌడలమ్మ,
బిడ్డ నీకన్నా ఎక్కువనే నా బిడ్డరా,
నీకన్నా ఎక్కువనే నా బిడ్డరా,
బిడ్డ నా కల్లా ఎవ్వరమ్మా నా బిడ్డరా,
నాకన్నా ఎవరమ్మా నా బిడ్డరా,
నా బిడ్డ సౌడలమ్మా.
బిడ్డరావు కన్న బిడ్డ నా బిడ్డరా.
నాయనా నాయనా నా తల్లి నాయనా నాయనా నన్ను ఎందుకని నాయనా నాయనా నన్ను విచ్చిన నాయనా నాయనా ఎందుకు విచ్చావు నాయనా?
గంగా ఓ శివలి బాలి పొంగుతోటొచ్చింది, బాలి గంగ స్నానం చేసి బాలి పగటీలు కొట్టింది, బాలి ఎండల్ల గజ్జల్ల బండి మీద భూమయ్య వంగో కొడుకా, నా కొడుక గౌరయ్యా ఇక నేను పోతున్నరా, ఇల్లంట నేను రాను, జాగంట నేను రాను, కొడక కట్టిన ఇల్లు ఉంది, కొడక పెట్టిన పొయ్యి ఉంది, కొడక వట్టిగా పోతలేను, కుమ్మరింటి కుండతోటి కొడక సాలింటి బట్టతోటి కొడక డాజైన తప్పుల్లరా, కొడక సున్నాయి తప్పుల్లరా, నేనెళ్ళిపోతున్నరా ఎవరయ్యా చనిపోయిన తల్లిదండ్రికి స్వర్గలోకము దొరికి పరమాత్ముని పాదాల కాడమర జ్యోతి వెలగాలి. పూజలయ్యా ఓ రాజన్న, కొనట్ల తనాలయ్యా ఓ రాజన్న, కొండ మీద పూజలయ్యా ఓ రాజన్న, కొనట్ల తనాలయ్యా ఓ రాజన్న, కొండ మీద పూజలయ్యా ఓ రాజన్న. ఆనాడు భోగవాడా ఓ రాజన్న, ఈనాడు యములవాడా ఓ రాజన్న, యములేని యములవాడా ఓ రాజన్న, యము చూసి నిలిచినావు ఓ రాజన్న. మరి రామచంద్ర వారికి వేములవాడ రాజన్నకి రెండు వందలకు రెండు వందల కోట్లు పోతే తిరుపతికి శ్రీహరి రఘునందన.
కనగర్తి శంకర్ మారుపాక మిత్ర బృందంచే మరి సహాయకులు మరి ధర్మారం సాయిలు, రాజేందరు, జాప రాజేందరు, తిరుపతి కనగర్తే, నాగరాజు కనగర్తే నిజామాబాద. నా పేరు రమేషు, నా మిత్రుడు, నా సహోదరుడు. మాది కరీంనగర్ పాత జిల్లా, నాగలమల్లెల గ్రామం, కరీంనగర్ జిల్లే.
ఇప్పుడు జిల్లా లేదా అది?
మరి ఈ జిల్లాకు వచ్చినందుకు శ్రీ రామచంద్రమూర్తి దగ్గర నాకు ఈ అవకాశం దొరికినందుకు అన్నగారు రవితేజ అన్నగారికి మరియు మా మిత్రుడు మారపాక శంకరన్న గారికి హృదయపూర్వక శిరసు వంచి కళాభివందనాలు తెలుపుకుంటూ ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.